సమాజంలో మహిళలు ఆర్థికంగా ఎదిగిన నాడే సమాజం అభివృద్ధి చెందుతుందని రాజ్ ట్రస్ట్ చైర్మన్ గంటా రాజ్ కుమార్ అన్నారు. పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం మండలం కొప్పర్రు పెద్దపేట గ్రామంలో సుమారు 3 లక్షల రూపాయలు విలువ చేసే 23 కుట్టు మిషన్లను మహిళలకు అందించారు. 3 నెలల పాటు శిక్షణ అందించి వారి కుటుంబ పోషణ కోసం వారు వినియోగించుకునే విధంగా కరెంటు మోటార్తో కూడిన కుట్టు మిషన్లు అందించినట్లు ఆయన తెలిపారు. పేదరికానికి కులం ఉండదని, ఆకలికి మతం ఉండదని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా బార్ అసోసియేషన్ సభ్యులకు గంటా రాజ్ కుమార్ ఆధ్వర్యంలో సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సాపురం మున్సిపల్ చైర్పర్సన్ బర్రె శ్రీ వెంకటరమణ, ఎంపీపీ మైలాబత్తుల సోని, ప్రోగ్రాం ఆర్గనైజర్ ఇంజన్ కెనడి, దళిత ఐక్యవేదిక అధ్యక్షుడు గంటా సుందర్ కుమార్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
అమ్మా నవ్వండి.
ఉంటుందా? పేద వేరే మతస్థులకు ఒక ఆకలి, వేరే కులస్తులకు ఒక ఆకలి ఉంటుందా? ఉండదు కదా. ఆకలికి మతం ఉండదు, పేదరికానికి కులం ఉండదు. అర్థమవుతుందా? వాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే కాన్సెప్ట్ తోటి రాజ్ ట్రస్ట్ ఇంచుమించు చాలా సంవత్సరాల నుంచి కుట్టు మిషన్లు ట్రైనింగ్ ఇచ్చి వారికి కుట్టు మిషన్లు ఇవ్వడం వల్ల మీరు ఆర్థికంగా నిలబడతారన్న
Thank you sir, thank you, thank you sir, thank you sir. Babji అమ్మా చప్పట్లు కొట్టండి అందరూ. రఘురామ్ గారు సిగ్గుకోకుండా సోదర తప్పకుండా మనది అవుతుంది. నేను చప్పట్లు కొట్టాలమ్మా.
మహిళలు ఆర్థికంగా నిలబడాలని మాకు రాజ్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. మా యొక్క నినాదం ఏంటంటే పేదరికానికి కులం ఉండదు, పేదరికానికి కులం ఉండదు. అదేవిధంగా కులాలకి అతీతంగా రాజ్ ట్రస్ట్ అనే కార్యక్రమం, మా యొక్క ట్రస్ట్ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎక్కడైతే ఆర్థికంగా ఆడబిడ్డలు ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రాంతాలకి వారికి 2 నుంచి 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఉచితంగా కుట్టు మిషన్ని ఇవ్వడం మా యొక్క ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సంవత్సరం ఇంచుమించు 2000 కుట్టు మిషన్లు 3 రాష్ట్రాల్లో పంచడం జరిగింది. అదేవిధంగా మీ యొక్క నరసాపురం నియోజకవర్గంలో ఇప్పుడు 3 సెంటర్లు ఆల్రెడీ రన్ అవుతున్నాయి. ఇది మొదటి సెంటర్.
ఈ యొక్క సంవత్సరం, వచ్చే సంవత్సరం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా రాజు ట్రస్ట్ తరపున ఉచిత కుట్టు మిషన్ సెంటర్ ఏర్పాటు చేసి ఆర్థికంగా వెనకబడిన ఆడబిడ్డలకు ఉచితంగా కుట్టు మిషన్ ఇవ్వాలన్నదే రాజు ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశం మేము పురస్కరించుకుని ఏ గ్రామంలో అయితే ఆడబిడ్డలు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళందరికీ లిస్ట్ అవుట్ చేసి లోకల్గా ఉన్న నాయకులు, లోకల్గా ఉన్న మా యొక్క ట్రస్ట్ యొక్క కార్యకర్తలు, వాలంటీర్స్ని మేము వారి యొక్క సహాయం తీసుకుని ఆ ప్రాంతాల్లో కుట్టు మిషన్ సెంటర్ ఏర్పాటు చేసి 3 నెలలు వారికి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఉచితంగా కుట్టు మిషన్ ఇవ్వడం అన్న కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాము. విజయవంతంగా ఇప్పటి నుండి వచ్చే సంవత్సరం ఈ రోజు వరకు ఇంకొక 1500 కుట్టు మిషన్లు ఇవ్వాలన్న సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం.
మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మధ్య కాలంలో సుమారు నర్సాపురం నియోజకవర్గంలో 5,000 మంది పిల్లలకు బుక్స్, డిజిటల్ పలకలు రీసెంట్ గా ఒక నెల క్రితం మా చేతుల మీదే మేము చేయించడం కూడా జరిగింది. ఎందుకంటే నేను అడిగాను అన్నని, అన్న మా గ్రామం నర్సాపురం మండలంలోనే చాలా పెద్ద గ్రామం, ఎస్సీ పేటలు ఉన్నాయి, ఓసీలు ఉన్నారు, బీసీలు కూడా చాలా మంది లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మీరు ఆర్థిక సహాయం చేయాలంటే నేను తప్పకుండా, ఎందుకంటే రాజ్కుమార్ గారు, సుందర్ కుమార్ గారు ఇద్దరు కూడా ఫస్ట్ ఏదైనా కార్యక్రమం చేస్తే నర్సాపురం నియోజకవర్గంలోనే మీ గొప్పలోనే చేస్తానని మాట ఇచ్చినందుకు కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ వాళ్ళిద్దరికీ కూడా. ఎందుకంటే మా గ్రామాన్ని మీరు దత్తత తీసుకు, ఎందుకంటే ఇప్పటికీ చాలా మంది ఈ రోజున మాకు 23 మందికి కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అన్న అన్నాడు ఇంకా చాలా ఇస్తాను బ్రదర్ నేను. ఎందుకంటే ఇది వీళ్ళు ఒక్క నర్సాపురం నియోజకవర్గమే కాదు, 2 ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో, ఒరిస్సా రాష్ట్రాల్లో, ఇలాగ మూడు అన్ని రాష్ట్రాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, ఎందుకంటే పెన్షన్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా కుట్టు మిషన్లు, గొడుగులు, బుక్స్, షూలు, బ్యాగులు, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, ఎందుకంటే పేదవాడు పేదవాడిగా ఉండిపోకూడదు, కులం, మతం, ప్రాంతం, వర్గం చూడకోకూడదు. చూపించిన ప్రేమకు మేమందరం కూడా ఆశీస్సులు, మా ఆశీస్సులు మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఎంతో మంది పేదలకు సహాయం చేయాలని తప్ప మీకు ఏమివ్వగలం. తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాం. మీరు ఎప్పుడు పిలుపునిచ్చినా మేమందరం కూడా మీకు మీ ఎక్కడికి రమ్మని అక్కడికి వస్తామని కూడా మనం చేస్తే, ఎందుకంటే అధ్యక్ష.
రాజ్ ట్రస్ట్ ద్వారా సహోదరులు చేస్తున్న సహాయం దేని కొరకంటే, కుట్టు మిషన్లు ఇవ్వటం వలన ఆ కుట్టు మిషన్ల ద్వారా వాళ్ళకి ఉపాధి కల్పించడానికి మరో ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తున్నారు.